వేదాల మూలం విభిన్న వివరణలు. ఇక్కడ వేదాల మూలం గురించి విభిన్నమైన వివరణలు మనకు లభ్యమయ్యాయి. అవి పురుషుని నిగూఢ యజ్ఞం నుంచి ఉద్భవించినవి, స్కంభపై ఆధారపడినవి, అతని నుంచి వేరు చేయబడిన వెంట్రుకల నుంచి నోటి నుంచి వచ్చాయని, ఇంద్రుని నుంచి ఉద్భవించినవని, కాలం నుంచి ఉద్భవించినవని, అగ్ని నుంచి ఉద్భవించినవని, ప్రజాపతి నుంచి జలాల నుంచి ఉద్భవించినవని, బ్రహ్మ ఉచ్ఛ్వాసంగా వచ్చినవని, మనోసముద్రం నుంచి దేవతలు తవ్వి తీసినవని, ప్రజాపతి గడ్డంలో నుంచి వచ్చినవని, వచస్సు సంతతి అని. ఒక చిన్న ప్రశ్నకు దిగ్భ్రాంతి గొలిపే అనేకమైన సమాధానాలు రావటం అనేది ఒక ప్రశ్నార్థకం. ఈ సమాధానాలు అన్నీ ఇవ్వటానికి ముందుకు వచ్చిన రచయితలందరూ బ్రాహ్మణులే. వారందరూ ఒకే వైదిక సిద్ధాంతానికి చెందినవారు. ప్రాచీన మత సంబంధమైన విద్యకు వారు ఒక్కరే రక్షకులు. అటువంటప్పుడు ఒక సాధారణ ప్రశ్నకు ఇటువంటి పరస్పర విరుద్ధమైన అధ్వానమైన సమాధానాలు వారు ఎందుకు ఇచ్చారు?